Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Haritha. Welcome back to our channel. ఇవాళ వీడియోలో హాఫ్ కేజీ స్పాంజ్ కేక్ బేస్ని టూ ఎగ్స్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. సో ఈ కేక్ ప్రిపేర్ చేయాలి అంటే దానికంటే ముందు మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నామో కేక్ ప్రిపేర్ చేయడానికి అవి కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అంటే లైక్ మనం ఆఫ్టర్నూన్ కేక్ ప్రిపేర్ చేస్తుంటే ఎగ్స్ కానీ, maida, baking salt powder or essence, butter కానీ ఇవన్నీ కూడా మార్నింగే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలండి. కూలింగ్తో ఉన్న వాటితో చేస్తే స్పంజీగా రాదండి, గట్టిగా వచ్చేస్తుంది. సో కంపల్సరీ మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నామో అవి మటుకు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. అండ్ కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకునే ముందు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుని ముందుగా పక్కన పెట్టుకోవాలండి. మనం కేక్ ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకుని దానిపైన గ్రిల్ టైప్ ఉండే స్టాండ్ ఒకటి పెట్టుకుని కొన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలండి కంపల్సరీ. సో ఎందుకంటే ప్రీహీట్ చేయకపోతే కేక్ అనేది ఎక్కువసేపు కుక్ అవుతుంది, అలాగే స్పంజీగా కూడా రాదనమాట. ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను చెప్పాను కదా టూ ఎగ్స్తో కేక్ ప్రిపేర్ చేస్తా అని. సో టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి బ్రేక్ చేసుకుని. ఇక్కడ నేను కెంట్ హ్యాండ్ బ్లెండర్ యూజ్ చేస్తున్నాను. విస్కర్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ బ్లెండర్ యూజ్ చేస్తున్నానండి. ఇది త్రీ హండ్రెడ్ వాట్స్ బ్లెండర్ అనమాట. మనం తక్కువకి వస్తుంది కదా అని టూ హండ్రెడ్ వాట్స్ తీసుకుంటే కనుక అది త్వరగా పోతుందండి మోటార్ హీట్ ఎక్కేసి. సో ఎప్పుడైనా బ్లెండర్ తీసుకోవాలంటే కంపల్సరీ త్రీ హండ్రెడ్ వాట్స్ దానిపైన ఉండేది తీసుకోండి. సో అలా తీసుకుని ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఎగ్ని మొత్తం బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో వన్ కప్ షుగర్ పౌడర్ వేస్తున్నానండి. బ్యాచెస్ వైజ్ వేసుకోవాలండి, ఒకసారి వేసుకోకూడదు. అది వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మైదా తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు. ట్యాప్ చేయకూడదు అనమాట, ఇట్లా పొడి పొడిగానే స్పూన్తో వేసుకోవాలి. ట్యాప్ చేస్తే ఏమంటే ఇంకా కిందకి వెళ్ళిపోయి మైదా ఎక్కువ పట్టేస్తుంది, మనం సరిపోదు అనుకుని మళ్ళీ వేస్తాము. అలా కాకుండా జస్ట్ స్పూన్తో తీసుకుని వేసుకోవాలండి. ఒక జల్లెడ తీసుకుని అందులో వన్ అండ్ హాఫ్ కప్ మైదా వేస్తున్నాను. అలాగే ఒక tea spoon baking powder, Wakefield కంపెనీది బేకింగ్ సోడా కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. నేను చూస్తున్నారు కదా, నేను ఇట్లా ట్యాప్ చేసి వేస్తున్నాను. కేక్ చేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా టేస్ట్ అనేది తేడా వస్తుందన్నమాట, సరిగా బేక్ కూడా అవ్వదు. సో అలా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా జల్లించుకోవాలండి వేరొక బౌల్లోకి. ఎందుకంటే ఇట్లా జల్లించడం వల్ల ఏమంటే మైదాలో ఏమన్నా తుక్కులు అట్లా ఏమన్నా ఉన్నా కూడా జల్లెట్లోకి అనేవి వచ్చేస్తాయండి. సో అలా అలా జల్లించుకున్న ఈ డ్రై పౌడర్స్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలండి. మనం ఏదైతే ఎగ్ మిక్చర్ ఉందో దాంట్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కప్ మిల్క్ వేస్తున్నానండి. హాఫ్ కప్ మిల్క్ వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటూ బ్లెండర్తో బీట్ చేస్తున్నానండి. మీరు విస్కర్తో అయినా కూడా చేసుకోవచ్చు, స్పాచులాతో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేస్తున్నాను. ఒకసారి వేస్తే ఏమంటే పై బయటకి పాలు అనేవి బయటకు చిందేస్తాయి అనమాట. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ హాఫ్ కప్ మిల్క్ అనేది పట్టేసిందండి మొత్తం. ఇలా పాలు వేసుకుని బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఏదైనా ఆయిల్ వేసుకోవచ్చు, ఫ్లేవర్ లేనిది. బట్ సన్ఫ్లవర్ ఆయిలే బాగుంటుందన్నమాట. లేదు అంటే హాఫ్ కప్ బటర్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదండి, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది లేయర్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అవుతుందంటే మనకి కేక్ బ్యాటర్ అనేది బాగా మిక్స్ అయిందండి. అటు చూడ ఫోల్డింగ్స్లో పడుతుంది కదా, అట్లా అంటే బాగా మిక్స్ అయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్పాచులాతో ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకుని మొత్తం అంతా బ్యాటర్ అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి ఒక వన్ మినిట్ పాటు. ఎందుకంటే మనం బీటర్తో బీట్ చేసినప్పుడు అడుగున పిండి అనేది బై మిస్టేక్ ఉండొచ్చు. సో అవన్నీ మిక్స్ అవ్వడానికి జస్ట్ ఒకసారి వన్ మినిట్ పాటు స్పాచులాతో మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇట్లాగా జారుతున్నట్టు ఉండాలన్నమాట. సో అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైవ్ ఇంచెస్ కేక్ టిన్ తీసుకున్నానండి. ఆయిల్ రాసి బటర్ పేపర్ వేసాను దాంట్లో. బటర్ పేపర్ పైన కూడా రాసుకుని మనం మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ అనేది దాంట్లోకి డిమాల్డ్ చేసుకోవాలి. కేక్ టిన్లోకి వేసుకోవాలండి. మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని కేక్ టిన్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని ట్యాప్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కనుక అట్లా మనం అలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. మనం ఆల్రెడీ ప్రీ హీట్కి పెట్టుకున్నాం కదా, ప్రీ హీట్కి పెట్టుకున్న ప్యాన్లో మూత తీసేసుకుని కేక్ టిన్ అనేది పెట్టేసుకోవాలండి. మూత పైన వెయిట్ ఒకటి పెట్టుకుని ఒక ఫార్టీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. ఒక ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత ఒక నైఫ్ తీసుకుని చెక్ చేసుకోవాలండి కుక్ అయింది లేనిది. నైఫ్ ఇట్లా మనం గుచ్చితే నైఫ్కి స్టిక్కీగా పిండి మళ్ళీ అంటుకున్నట్టు వస్తే కనుక అది కుక్ అవ్వలేదండి. ఇప్పుడైతే మనకి పిండి ఏ పిండి అంటుకోలేదు కాబట్టి నీట్గా బేక్ అయిందండి. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని కేక్ టిన్ అనేది బయటకు తీసుకోవాలండి. లేదు అందులో ఉంచేస్తే కనుక కేక్ అనేది మాడిపోతుంది అనమాట. సో అందులో నుంచి బయట తీసుకుని చల్లారనివ్వాలి పూర్తిగా. చల్లారిన తర్వాతే మనం డిమౌల్డ్ చేసుకోవాలండి. ఒకవేళ చల్లారకుండా డిమౌల్డ్ చేస్తే కేక్ అనేది బ్రేక్ అయిపోతుంది అనమాట, అతుక్కుపోయి. సో కేక్ కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చాక డిమౌల్డ్ చేసుకోవాలండి. మనం బటర్ పేపర్ వేయడం వల్ల కేక్ అనేది టిన్కి అతుక్కోకుండా వచ్చిందనమాట. సో ఆ పేపర్ని రిమూవ్ చేసిన తర్వాత ఆ, చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది. ఆ పైన అనేది డిస్టర్బ్ అయింది కదండి, అదేమంటే ఫస్ట్ పెట్టినప్పుడు ప్లేట్ అది కేక్ బాగా పైకి పొంగి ప్లేట్కి అతుక్కుందనమాట. సో నేను ఆ ప్లేట్ తీసేసి వేరేది చేంజ్ చేశాను, దానివల్ల అలాగా కొంచెం పైన నీట్గా అనేది రాలేదు. లేదు అంటే మ్, బాగా బేక్ అయిందండి కేక్ అనేది. లోపల కూడా బేక్ అయిందో లేదో మీకు చూపిస్తాను. ప్యాలెట్ నైఫ్ ఒకటి తీసుకుని దీన్ని హాఫ్గా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎన్- ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా బేక్ అయిందో కేక్ అనేది. ఆ, ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చండి. చాలా స్పాంజీగా చాలా ఫ్లఫీగా వచ్చిందండి కేక్ అయితే మటుకు. హాఫ్ కేజీ కేక్ని బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను అండి నెక్స్ట్ వీడియోలో. సో చూడండి ఎంత స్పంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది. కలర్ కూడా మంచి కలర్ వచ్చిందండి, మంచి కుక్ అయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Wishing you all a very happy merry Christmas. Thank you for watching.